ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఆద్యాని పల్లకిలో కూర్చోబెట్టి ఊరు జనాలంతా ఆద్యాని ఇంకా పల్లకిలో ఊరేగిస్తూ ఇంటి దాకా తీసుకొని వస్తారు. ఇంకా ఆద్యని పల్లకిలో చూసి చారు, పద్మ, పార్వతి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా ఇల్లు రాగానే ఆద్య పల్లకి దిగుతూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న ఒక అతను, మా రఘురామ్ గారిని ప్రాణాలతో కాపాడావమ్మా నువ్వు మా రఘురామ్ గారిని కాపాడిన దేవతమ్మా నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఉన్న వాళ్ళు ఆద్యాన్ని పొగుడుతూ ఉంటే చారు అది చూసి ఇంకా కోపంగా ఉంటుంది. ఇంకా జానకి దిష్టి పళ్ళెం తీసుకొచ్చి రఘురామ్కి దిష్టి తీస్తూ ఉంటే, ఆగు జానకి, దిష్టి తీయాల్సింది నాకు కాదు ఆద్యకి. ఆద్యని ఊరేగించి వచ్చాం కదా, ఆద్యకి దిష్టి తీయాలి అని చెప్పి ఇంకా అనగానే జానకి ఆద్యకి దిష్టి తీసి ఇంకా ఇంట్లోకి తీసుకువెళ్తారు. ఇంకా రఘురామ్ ఆద్యని పక్కన కూర్చోపెట్టుకొని, అమ్మ ఆద్య, నా బాధ్యతలు నేను తండ్రిగా చేయకుండానే మీకు ఎక్కడ దూరం అయిపోతానా అని చెప్పి బాధపడ్డాను. తండ్రిగా నా బాధ్యతలు నేను చేయాలి కదమ్మా, మా అమ్మ నాకు జన్మనిస్తే నాకు నువ్వు పునర్జన్మ ఇచ్చావమ్మా అని చెప్పి ఇంకా ఆద్యకి ప్రేమగా నుదుటిపైన ముద్దు పెట్టుకుంటాడు రఘురామ్. ఇంకా చారు ఏమో తనే చేసిందా, నేనేం చేయలేదా అని చెప్పి తన సైగలతో చేస్తూ ఉంటే రఘురామ్ ఇంకా తను నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు శ్రీను నేను చెప్తాను మావయ్య అని చెప్పి, ఆద్య చేసిన దానికి పల్లకిలో తీసుకురావడం చాలా తక్కువ, ఆద్య చేసిన పనికి రక్తంతో కాళ్ళు కడిగి అభిషేకం చేయాలి అని చెప్పి శ్రీను ఇంకా చెప్తూ ఉంటే ఆ మాట విని ఇంకా చారు ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.